హాయ్ అండి, నమస్తే. నేను మీ Pratibha. Welcome to K S P Vantalu. ఈరోజు మన రెసిపీ ఏంటి అంటే మిరపకాయ బజ్జీలు. ఈ చలికాలంలో వేడివేడిగా మిరపకాయ బజ్జీలు చేసుకొని తింటే నోటికి చాలా రుచిగా ఉంటుంది కదా. బయటికి వెళ్ళి తినడం కంటే ఇంట్లోనే టేస్టీగా హెల్తీగా చేసుకుంటే పిల్లలైనా పెద్దలైనా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మన రెసిపీని చూసేద్దాం పదండి. ముందుగా ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఆయిల్, కారం, వంట సోడా, ఓమా, ఉప్పు. ఇప్పుడు మనం పిండిని ఉండలు లేకుండా జల్లించుకోవాలి. దాంట్లోకి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, కొంచెం ఓమా వేసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి పిండినంతా. ఇప్పుడు పిండిని అంతా కలుపుకున్నాక తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం కలిపే విధానాన్ని బట్టి బజ్జీలు రుచిగా వస్తాయి. పిండి కలిపిన తర్వాత ఒక్కసారి ఉప్పు రుచి చూసుకోండి. ఒక్కోసారి ఉప్పు ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. నాకు కూడా చాలాసార్లు అట్లా అయింది. అందుకే నేను రుచి చూసుకొని వేసుకుంటాను. పిండి ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇప్పుడు మనం మిరపకాయలను కొస్సలు కట్ చేసుకోవాలి. అన్నిటికీ అలానే కట్ చేసుకోవాలి. ఇలా మనం మిరపకాయలను కట్ చేసుకుంటే పిండిలో డిప్ చేసుకొని వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం మిరపకాయలన్నింటినీ పైనుంచి కింది వరకు మధ్యలో కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే అందులో ఉన్న గింజలన్నీ తీసేయాలి. మనం తీసుకున్న మిరపకాయలు అన్నింటిలో గింజలు ఇలానే తీసేయాలి. ఇలా అన్ని మిరపకాయలోంచి తీసేసిన తర్వాత కొంచెం ఉప్పు తీసుకొని వాటి మధ్యలో అన్నింటిలో పెట్టుకోవాలి. మిరపకాయ అన్నింటికి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా కాగనివ్వాలి. తర్వాత ఇలా గ్లాస్లోకి పిండిని తీసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న మిరపకాయలను ఇలా గ్లాస్లో డిప్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా గ్లాస్లో పిండిని వేసుకుంటే మిరపకాయకు మంచిగా పిండి పట్టుకుంటుంది. మిరపకాయలన్నింటినీ ఈజీగా డిప్ చేసుకోవచ్చు. ఇది బెస్ట్ టిప్. ఆయిల్ వేడెక్కిన తర్వాత మిరపకాయలను పిండిలో ముంచుకుంటూ మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ మరీ పొగలు వచ్చేలాగా మరీ ఎక్కువ హీట్ కానివ్వద్దు. ఆయిల్ బాగా హీట్ అయితే బజ్జీలు త్వరగా కాలుతాయి, కానీ లోపట మాత్రం ఉడకవు. బజ్జీలు ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి. అలా అయితేనే బజ్జీలు చాలా టేస్టీగా లోపలి వరకు కాలి రుచిగా ఉంటాయి.
బజ్జీలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం బజ్జీలను వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మన మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇలాంటి మరెన్నో వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి.